ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని ఆ మాటకు భయపడుతూ, ఆ మాటకు లోబడుతూ, ఆ మాట యొక్క ఆ మాటకు విలువనిస్తూ ఎవడు ఉంటాడో వాడి మీద నా దృష్టిని ఉంచుతాను. This is the straight answer. ఎవరి మీద ఆయన కనుదృష్టి, ఎవరి మీద ఆయన దయ కలుగుతుంది, ఎవరిని ఆయన చూస్తాడు, చూడకుండా వదిలేసేటట్టుగా ఎవరి విషయంలో ఉండడు, ఎవరిని ఆయన వీళ్ళకి మేలు చేయాలి, ఆయన కనుదృష్టి, ఆయన ముఖకాంతి ఎవరి మీద పడుతుంది, ఆయన ఎవరి వైపు చూస్తాడో వారి మీద. ఆయన ఎవరి వైపు చూస్తాడు? ఎవడైతే దీన మనసు. నెంబర్ వన్ ఏమిటి? మళ్ళీ చెప్పండి. యేసుక్రీస్తులో దేవునికి కనిపించింది ఏంటంటే, దైవ కుమారుడైన ఆయన ఏమైనా చెయ్యగలిగిన శక్తివంతుడైనా ఆయన దీనుడుగా, తగ్గించుకున్నవాడుగా, గర్విష్టి కానివాడుగా, గర్వాంధుడు కానివాడుగా he lived his life. యేసు మనకు చూపించేది ఏంటంటే, ఎవరైతే ఈ దీనత్వాన్ని జీవితంలో కలిగి ఉంటారో, గర్వాన్ని అహంకారాన్ని కాకుండా ఈ దీనత్వాన్ని, తగ్గింపును ఎవరు కలిగి ఉంటారో, తగ్గించుకున్నవాడు ఖచ్చితంగా హెచ్చించబడతాడు. It's a mandate. అది ఖచ్చితంగా జరిగే విషయం, అది ఖచ్చితంగా నెరవేర్చబడే విషయం. తగ్గించుకున్నవాడు ఏమవుతాడు? హెచ్చించబడతాడు. దీన మనస్సు గలవాడై. రెండవది నలిగిన హృదయం. నలిగిన హృదయం అంటే జీవితంలో నలిగిపోయానండి, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని మాటలు, ఎన్ని అగౌరవాలు, ఎలాంటి హింసలు అనుభవించి జీవితంలో ఏమైపోయి ఉన్నాను? నలిగిపోయి ఉన్నాను. ఈ నలిగిపోవడం ద్వారా ఏమవుద్దో తెలుసా? మీరు చికెన్ వండేటప్పుడు లవంగాలు, యాలకులు, చెక్క, ఇంకా మొక్క అన్నీ దాంట్లో దేంట్లో వేస్తారు? మిక్సీలో వేసి ఒకసారి బటన్ ఆన్ చేస్తే ఏం చేస్తుంది? మొత్తాన్ని మిక్స్ చేసేస్తుంది. అప్పుడు కరెక్ట్గా మసాలా రెడీ అవుద్దా, లేకపోతే లవంగా లవంగాగా, యాలుక యాలుకగా, చెక్క చెక్కగా ఉన్నప్పుడు రెడీ అవుద్దా? అది కరెక్ట్గా నలిగినప్పుడే కూరకి కరెక్ట్ పరిమళాన్ని ఇస్తుంది. నలిగినోళ్ళు ఎవరు? ఎవరు నలిగినోళ్ళు? చాలాసార్లు చాలా మాటలు అనిపించుకున్నాను, చాలా హీనంగా మాట్లాడారు, చాలా ఇబ్బంది పెట్టారు, చాలా కష్టాలు పడ్డాను, ఎంతో తగ్గించుకున్నాను, తలదించుకున్నాను అనేవాళ్ళు ఉంటారు చూసారా? ఇలాంటి వాళ్ళు మసాలా లాంటి వాళ్ళు. Ready to use. ఏమిటి? Ready to use. ఇక వాళ్ళని వెంటనే దేవుడు వాడచ్చు. నలగకుండా ఎదురు తిరిగి, నువ్వు నన్ను కొడతావారా, నన్ను నలుపుతావా అని చెప్పి దేవుడి మీద ఎదురు తిరిగి, పరిస్థితుల మీద ఎదురు తిరిగి, ఎదురు తిరగ తిరిగేది ఉంటుంది చూడండి. మీరు అల్లం పేస్ట్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక ఇన్ని కొన్ని కొన్ని ముక్కలు నలగకుండా ఏం చేస్తాయి? అట్లాగే ఉంటాయి. అవి కూరలో తగిలినప్పుడు ఏం చేస్తారు మీరు? తీసి పక్కన పెడతారు. నలగనోళ్ళు ఏమవుతారు? నలగనోళ్ళు ఏమవుతారు? విడిచిపెట్టబడతారు. వాళ్ళ ఉపయోగానికి పనికిరారు. దేవుడు వాళ్ళని వాడుకోలేడు. తగ్గించుకున్న వాళ్ళని. Sometimes God humble our humbles us. దేవుడు కొన్నిసార్లు మనల్ని చాలా హంబుల్ చేస్తాడు. నాతో ఒకసారి చెప్పారు, ఒకడు తగ్గించుకోవడం చాలా మంచిది. వాడు కానీ తగ్గించకపోతే, తగ్గించుకోకపోతే, దేవుడే ఆణ్ణి కానీ దేవుడు తగ్గించాడు అంటే వాడి జీవితం చాలా ఘోరంగా ఉంటుంది అన్నాడు. ఒక వ్యక్తి తనకు తాను తగ్గించుకోవాలి కాబట్టి తగ్గించుకోవడం చాలా మంచిది వాక్యానుసారంగా. ఒకవేళ ఆ విధంగా కానీ తగ్గించుకోకుండా హెచ్చించుకుంటే, ఒకవేళ దేవుడు కానీ ఆ వ్యక్తిని తగ్గించటం ప్రారంభించాడంటే ఆ నీచ స్థితి చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి దేవుడు హంబుల్ చేసేటప్పుడు చాలా చాలా డేంజర్. బట్ ఆయన చేయాలి అనుకుంటే మాత్రం మసాలా ఖచ్చితంగా నూరుతాడు. బండ మీద బండ బండ ఏం చేస్తుంది? నెత్తి మీద పైన కింద పోటు ప టాప్ డీప్ డీప్ డామ్ అని కొట్టిన తర్వాత మొత్తం ఆ రోల్లో కాసేపటికి ఏమవుద్ది? ఇంకా పలుకులు నరలు ఇట్ట రుద్దుతారు మళ్ళీ దాన్ని, మళ్ళీ వేసి ఇట్ట రుద్దుతారు దాన్ని. ఇన్ని పొజిషన్లో రుద్దిన తర్వాత అప్పటికి రెడీ అయిపోద్ది. అప్పుడు సరిగ్గా కూరలోకి నలిగిన హృదయం అనండి ఒకసారి, ప్రైజ్ లార్డ్. ఎందుకు యేసుక్రీస్తు దేవుని దయ పొందాడు?
మనుషుల చేత, మాటల చేత, ఆర్థిక పరిస్థితుల చేత, అక్కడున్నటువంటి నైసర్గిక పరిస్థితుల చేత, జియోగ్రాఫికల్ ఎఫెక్ట్స్ చేత ఆయన ఎన్నో రకాలుగా ఆయన మనస్సు ఏమైపోయింది? నలిగిపోయింది. ఎవడైనా మాట్లాడితే, ఎవడో పరిచయుడు మాట్లాడాడు, శాస్త్రి మాట్లాడాడు, బాబు మాట్లాడాడు అంటే పక్కన పెట్టండి. వాళ్ళ అమ్మొచ్చి, ఈ బొడ్నాయాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి, వీళ్ళ చెల్లెళ్ళు వచ్చి యేసుప్రభుని ఏమంటారంట? ఆయనకి మతి భ్రమించింది, ఆయన మాటలు వింటున్నారేంటి మీరు, ఒకసారి బయటికి రమ్మని చెప్పండి, మేము ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్పి అన్నారంట. అందరూ వచ్చి యేసుక్రీస్తు ఏం చెప్తాడని చెప్పి చెవులు రిక్కించుకుని వీళ్ళు కూర్చుని ఏంటంటే, ఇంటోళ్ళు వచ్చి ఏమన్నారంట? ఎవడో బయటవాడు మాట్లాడంటే పర్వాలేదు, ఇంటోళ్ళు ఇంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడితే, ఇంటి వాళ్ళు కూడా ఆయన అర్థం చేసుకోకపోతే, ఇంటి వారికి కూడా ఆయన అర్థం కాకపోతే ఎంత బాధ ఉంటుంది. కానీ మహాజ్ఞాని ఆ అవకాశాన్ని కూడా ఆయన తొందరపడకుండా మరియని పిలిచి, గబ్రియల్ ఏం చెప్పాడు నీకు? ఏ తలకాయ పోయిందేమన్నా? గబ్రియల్ ఏం చెప్పాడు నీకు? నువ్వు మీ ఆయన నన్ను పట్టుకుని ఐగుప్తు దేశానికి ఎందుకు ఎందుకు పారిపోయారు? ఎవడ పారిపోమన్నాడు నిన్ను? ఇవన్నీ అడగచ్చు కదా, అడగలా. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్తం చొప్పున చేసేవారే నా తల్లి, నా సహోదరులు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఈయన మాటలు మనం వింటాకు వచ్చాం, వీళ్ళ అమ్మే ఈయన మాట ఏందో, వీళ్ళ తమ్ముళ్ళే ఈయన మాట వినరు, ఇదేంట్రా మనం వచ్చాం అని వాళ్ళు ఎట్ట చూసుంటారో యేసుప్రభు వైపు. ఆయన మనుషులతోనూ నలిగిపోయాడు, ఇంటి వాళ్ళతోనూ నలిగిపోయాడు, దేవుడిచ్చినటువంటి శిక్షతోనూ ఆయన నలిగిపోయాడు. ఎట్లా నలిగిపోయాడంటే, దేవుడు మరలా ఆయన్ని తిరిగి లేపితే తప్ప ఆయన లేవలేనంత స్థితిలోనికి ఆయన మరణం వరకు నలిగిపోయాడు. అందుకనే యుగ యుగములు పరిపాలించున్నట్లుగా ఆయన నామాన్ని ఆయన హెచ్చించి తండ్రి కుడిపార్శ్వమున ఆయన్ని కూర్చుండబెట్టి, రేపు ఏ పరిస్థితి అయినా కూడా సర్వస్వము కూడా ఆయన ఆధీనము క్రింద ఉంచి ఆయన్నే అధికారిగా దేవుడు చేశాడు. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.